అస్మద్గురుభ్యో నమః. సర్గాదియోస్యానురుణద్ధిశక్తిభిః ద్రవ్యక్రియాకారకచేతనాత్మభిః తస్మై సమున్నద్ధ నిరుద్ధశక్తయే నమః పరస్మై పురుషాయ వేధసే. ద్రవ్యక్రియాకారక చేతనాత్మకములైన శక్తులచే సృష్టి స్థితి సంహారములను నియమించువాడు, చక్కగా విజృంభించిన శక్తులు కలవాడు, ఇతర శక్తులను నిరోధించువాడు అయిన పరమపురుషునకు నమస్కారము. Fourth canto seventeenth chapter thirty third shloka. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక తృతీయ skandham నాలుగవ podcast లో స్వాగతం. ఇంతవరకు ఉద్ధవుడు విదురుడికి అందించినటువంటి సమాధానాన్ని, కృష్ణుని యొక్క వివరాలతో అందించిన సమా సమాధానాన్ని విన్నాము. తర్వాత తనని బదరికాశ్రమం పోవటానికి శ్రీకృష్ణుడు ఆదేశించాడు. ఆ విషయం కూడా తెలుసుకున్నాం. ఇంకా ముందు జరిగే భాగాన్ని అనుభవిద్దాం. ఇట్లు ఉద్ధవుడు విదురుడు ప్రశ్నించిన ప్రశ్నలకు సమాధానముగా సహించుటకు శక్యముగాని తమ జ్ఞాతుల మరణవార్తను ఎరింగింపగా విని శోకము నిండిన వాడయ్యు జ్ఞానముచే ఆ శోకమును తగ్గించుకొనెను. ఆ ఉద్ధవుని కృష్ణుని అనుగ్రహం పొందిన వారిలో ప్రధానుడుగా విదురుడు గుర్తించెను. అతడు ఎరింగిన తత్వమును తాను ఎరింగవలనని కోరి ఇట్లు పలికెను. ఉద్ధవా, యోగీశ్వరుడుగు సర్వేశ్వరుడు తన స్వరూపమందలి రహస్యమును ఎరింగించిన జ్ఞానమును నాకు అనుగ్రహింపవేడుచున్నాను. విష్ణుభక్తులు తమను సేవించిన వారి కార్యములను తప్పక నెరవేర్తురు కదా అని విదురుడు ప్రశ్నింపగా ఉద్ధవుడు, విదురా, భగవానుడు తానీ లోకము వీడి వెళ్ళుచు నేను ఉండగనే మైత్రేయునకు తత్వజ్ఞానమనంతనూ ఉపదేశించినాడు. అతడు నీచే సేవింపదగినవాడు. మైత్రేయుని నిన్ను ఆశ్రయించిన వారికి ఈ జ్ఞానమును ఉపదేశించమని ఆదేశించెను. కావున నీవు ఆ మైత్రేయుని ఆశ్రయించి జ్ఞానమునందుము. ఈ విధముగా ఉద్ధవుడు విదురునితో భగవానుని కథలను చెప్పుచూ అమృత ప్రవాహములో మునిగినట్లు ఆనందమునొంది యమునా తీరమునందు ఆ రాత్రి ఒక క్షణం వలె గడిపి బదరికాశ్రమమును కేగెను. పరీక్షిత్తు మరల ఇట్లు శుకయోగింద్రుని ప్రశ్నించున్నాడు. దేవదేవ, యాదవులందరూ శాపముచే నశించినారు కదా, ఉద్ధవుడు కూడా యాదవుడే కదా, అతడు ఎట్లు మిగిలెను? శ్రీహరి కూడా తన శరీరమును ఈ లోకము నుండి ఉపసంహరించి తన లోకమునకు తీసుకొని పోయినాడే, ఉద్ధవుడు మాత్రం ఎట్లు మిగిలి ఉండెను? అతని ప్రశ్నకు శుకుడు సమాధానమిట్లు చెప్పెను.
భగవానుడు తన అమోఘమగు సంకల్పముచే బ్రహ్మశాపము అను మిషతో యాదవ వంశమును అంతమొందించి తన శరీరమును ఈ లోకమున కనపడకుండా మరుగుపరచవలెనని తలంచి ఇట్లు అనుకొనెను. నేను ఈ లోకము నుండి నా లోకమునకు ఏగినచో నన్ను గూర్చిన జ్ఞానము ఈ లోకములో ఎవ్వరికినీ తెలియదు. ఆత్మజ్ఞాన పరిపూర్ణుడగు ఉద్ధవుడొక్కడే నన్ను గూర్చి స్పష్టముగా ఎరింగినవాడు. ఉద్ధవుడు నాకంటే ఏమాత్రము జ్ఞానములో తక్కువవాడు కాడు. అందుచే భగవద్విషయకమగు జ్ఞానమును లోకమునకు ఎరింగించుటకు ఈతడు ఈ లోకమున ఉండుగాక అని భగవానుడు సంకల్పించుటచే ఆ కృష్ణుని ఆజ్ఞను అనుసరించి ఉద్ధవుడు బదరికాశ్రమమునకు చేరి జ్ఞానయోగముచే భగవానుని ఆరాధించుండెను. విదురుడు కూడా లీల కొరకు మనుష్యరూపమును దాల్చిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరిత్రమును ఉద్ధవుని వలన వినెను. ఈ భగవత్ చరిత్రము యోగులకు యోగమును వృద్ధి పొందించును. మనసును నిలుపలేని వారలకు అది ఎరుంగుటకు శక్యమైనది కాదు. ఆ శ్రీకృష్ణుడు శరీరమును వీడిన విధమును మనసులో భావించుచు ఉద్ధవుడు వెడలిన తరువాత విదురుడు భగవంతుని అందలి ప్రేమచే పరవశమైన మనసుతో యమునా తీరమున ఉచ్చైస్వరముతో విలపించెను. కొంతకాలమైన తరువాత భాగవత శ్రేష్ఠుడగు విదురుడు యమునా తీరము నుండి గంగా తీరమున హరిద్వారమున చేరి మైత్రేయుడున్న స్థానమునకు చేరెను. అది గంగ భూమికి దిగిన చోటు. అఖండముగు జ్ఞానము గలవాడై మైత్రేయుడు అచట ఆసీనుడై ఉండెను. విదురుడు మైత్రేయుని చేరి జ్ఞానమునకు తనకు జ్ఞానము తనకు అనుగ్రహింప ప్రార్థింప సిద్ధిపడి ఇట్లు ప్రశ్నించెను. స్వామి, లోకులు సుఖమునందవల అందవలెనని కర్మలు చేయుచుందురు. కాని ఆ కర్మలచే వారికి నిరతిశయమైన సుఖము లభించుట గాని దుఃఖము పూర్తిగా లేకుండా పోవుట గాని జరుగుట లేదు. ఆచరించిన కర్మచే ఇంకను అధికమగు దుఃఖమునే పొందుచున్నారు. అట్టిచో పూర్తిగా దుఃఖము తొలగి నిరతిశయము అనంతమునగు సుఖమును పొందుటకు సాధనము నాకు ఉపదేశించి ప్రార్థించుతున్నాను. తమ వంటి విష్ణుభక్తులు భగవంతును గూర్చి జ్ఞానము లేక దుఃఖించున్న జనమును అనుగ్రహించుటకే ఈ మర్త్యలోకములో సంచరించున్నారు. అందుచే ఓ సాధు పుంగవ, అజ్ఞానినగు నాకు సుఖమునకు సాధనమును ఉపదేశింపుము. ఏ జ్ఞానముచే నేను భగవానుని ఆరాధించి పవిత్రమైన హృదయమున తత్వమును రెంగజాలజాలుదునో అట్టి జ్ఞాన మార్గమును ఉపదేశింపుము. భగవానుడు స్వతంత్రుడు, మూడు లోకములకు ప్రభువు అయినను బ్రహ్మాదులలో తాను అనుప్రవేశము చేసి ఆయా వ్యాపారమును చేయుచుండును. అతడు ఏ కర్మను చేయనవసరము లేదు. అయినను ఈ జగత్సృష్టిని, స్థితిని, దాని ప్రవృత్తిని సాగించుచున్నాడు. అది ఎట్లు చేయుచున్నాడో నాకు ఉపదేశింపుము. ఒకప్పుడు అతడే తన శరీరం వంటిదగు తప తమస్సు అని పేర్కొనబడి బడి పేర్కొనబడి ప్రకృతి యందు ఈ స్థూలముగు ప్రపంచమును ఉపసంహరించి తాను జగద్వ్యాపారమును మాని పరమాకాశము అనబడి గుహయందు వర్తించుచుండును. తానే ఈ చేతనాచేతనాత్మకముగు జగత్తులో ప్రవేశించి దానిని శాసించి ధరించును. తానే అనేక నామరూపములు దాల్చిన వాడగును. ఎట్లు ఇన్ని విధములుగా మారునో ఎరింగింపుము. అతడే లోకక్షేమమునకై రామకృష్ణాది అవతారములను స్వీకరించి క్రీడగా సాధు రక్షణమును దుష్ట శిక్షణమును చేయును. అనేకముగు లీలలను చేయుచుండును. ఎట్లు ఈ అవతారములను స్వీకరించునో ఎరింగింపుము. పవిత్రమగు కీర్తిగల భగవానుని అమృతతుల్యమగు చరిత్రములను ఎంతగా వినుచునో మనసు తృప్తి చెందదు. లోకములకు అధిపతియగు భగవానుడు ఏ తత్వములతో లోకపాలురను లోకములను వీనికి వెలుపల నుండు నరకములను కల్పించెనో ఎరింగింపుము. వేరొక కారణము తనకు లేని సర్వజగత్కారణముగు భగవానుడు ఈ ప్రాణులను జ్ఞానేంద్రియములను కర్మేంద్రియములను దేవమనుష్యాది భిన్న భిన్న రూపములగు రూపములను నామములను ఎట్లు కల్పించెనో ఎరింగింపుము. ఆయా వర్ణముల వారు ఆచరించవలసిన ధర్మములను వ్యాసుని వలన అనేక పర్యాయములు వింటిని. కృష్ణకథామృతము శాశ్వత సుఖములను వసంగునది. ఆ ధర్మములు అల్ప సుఖములను వసంగి వసంగజాలినవి. ఈ ఆ ధర్మములను వినుట చాలును అనిపించినది. తనివి తీరని భగవత్కథామృతమును ఎరింగింపము. విద్వాంసులు భగవాను దివ్యచరిత్రములను కీర్తించుండగా వినడి పురుషుడు ఎవడనూ తృప్తినందడు. ఆ భగవత్కథ కర్ణరంధ్రము గుండా హృదయమున ప్రవేశించి సంసారమును కలిగించడి ఇల్లు ఇల్లాలు బిడ్డలు మొదలగు వారియందు ప్రీతిని త్రుంచివేయును. నీ మిత్రుడగు కృష్ణుడు కృష్ణద్వైపాయనుడు భగవద్గుణములను చెప్పదలంచి అల్ప సుఖములనిచ్చు ధర్మములను కర్మములను కర్మలను ఎరింగించెను. వాని యొక్క తక్కువతనము తెలిసిన కాని భగవత్కథలందు రుచి కలగదని భారతము రచించినాడు. దానిని వినిన వారికి ఆ క్షుద్రములకు ధర్మములను వదలి అఖండానందమునిచ్చు భగవద్కథలందు శ్రద్ధ కలుగును. భగవత్కథలను వినగనే ఇతరమైన వానియందు విరక్తి కలుగును. భగవత్పాద స్మరణము చేత సుఖించిన వానికి దుఃఖములన్నీయూ అంతమొందును. కొందరు అజ్ఞులు ఎంత వినదగినదో ఎరుగరు. పాపపు ప్రభావముచే భగవత్కథలయందు విరక్తులయుందురు. వారు లోక వృత్తాంతము వినుచు కాలము గడుపుటచే వారి ఆయుర్దాయమును సూర్యుడు హరించును. భగవత్కథలను వినక ఇతర కథలను వినువారికి మాట చేత మాట తలంపు వ్యర్థములుగా సాగుచుండును.
సమస్త వ్యధలను పోగొట్టు హరికథయే సుఖమును ఇయ్యజాలినది. తాపత్రయముతో పీడింపబడుచున్న మాకు సుఖతరమును సారభూతమునగు హరికథలను అనుగ్రహింప ప్రార్థించున్నాను. బ్రహ్మాది రూపములతో సృష్టి స్థితి సంహారమును చేయు భగవానుడే ఈ లోకమున మనుష్య రూపమున దాల్చి అవతరించి చేసిన అతి మానుషములకు దివ్యచేష్టితములు ఎరింగింప ప్రార్థించున్నాను. ఈ విధంగా విదురుడు మైత్రేయుని దగ్గరికి గంగా దగ్గర ఆయన ఉన్నత ప్రదేశానికి వెళ్ళి ఆయనను ప్రశ్నించాడు. దీని తర్వాత మైత్రేయుడు ఏం సమాధానం ఇచ్చాడో మనం తర్వాత podcast లో తెలుసుకుందాం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.